Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో షిరిడీలో బాబా దర్శనం గురించి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా షేర్ చేయబోతున్నాను. అంటే బాబా దర్శనానికి వెళ్ళే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయితే ఎట్లా, లేదా ఆన్లైన్ టికెట్స్ ఏదైనా సేవకు తీసుకుంటే ఎలాగా, ఎక్కడ చేయిస్తారు, ఇవన్నీ కూడా తెలియని వాళ్ళ కోసం కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ షిరిడీ ట్రిప్లో వచ్చేసి జర్నీలో మనం కంపల్సరీ తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటి, అవి ఎలా యూజ్ అవుతాయి, అలాగే నేను ఏమేమి సర్దుకున్నాను. స్టార్టింగ్ డే వన్లో మేము శని సింగనాపూర్ ముందు వెళ్ళామన్నమాట. సో ఆ శని సింగనాపూర్ దగ్గర మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అవన్నీ చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఇక్కడ మేమైతే డే వన్లో మార్నింగ్ శని సింగనాపూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ బాబా దర్శనం పెట్టుకున్నాం. ఎందుకంటే శని సింగనాపూర్ షిరిడి నుంచి ఆల్మోస్ట్ టూ అవర్స్ పైన జర్నీ ఉంటుంది. సో అందుకని ముందు అక్కడికి వెళ్ళొచ్చాం అనమాట. ఈవినింగ్ వచ్చేసి సెవెన్కి అలాగా మేము ఇక్కడ బాబా దర్శనానికి వెళ్తున్నాం రూమ్లో నుంచి. ఇక్కడ వచ్చేసి దేవస్థానం అంటే సంస్థాన ట్రస్ట్ వాళ్ళది. ఇక్కడ టీ కాఫీ ఉంటుంది. టీ కాఫీ వచ్చేసి two rupees, three rupees, milk వచ్చేసి three rupees, tea coffee two two rupees ఇలా ఉంటుంది అనమాట. ఇవి చాలా తక్కువకి. మినరల్ వాటర్ వచ్చేసి టెన్ రూపీస్, హాఫ్ లీటర్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఇలా ఉంటుందన్నమాట. ఇవి అన్నీ వచ్చేసి ట్రస్ట్ వాళ్ళ ప్రైసెస్ కాబట్టి చాలా తక్కువగా ఉంటాయి. Tea just coffee two rupees అనమాట. చాలా బాగుంటాయి, చక్కగా తాగొచ్చు. చాలామంది క్యూలో నుంచుకొని మార్నింగ్ ఈవినింగ్ వరకు కూడా టికెట్స్ లాగా టోకెన్స్ ఉంటాయి. ఆ టోకెన్స్ తీసుకొని మళ్ళీ పక్క లైన్లోకి వచ్చి మనం ఎన్ని కావాలో అన్ని టీలు అన్ని కాఫీలు తీసుకోవచ్చు. ఇక అక్కడ అయితే కొంచెం ఆ కాఫీ టీ అలాగే మేము తాగేసి ఇక నెక్స్ట్ వచ్చేసి మేము దర్శనానికి అయితే వచ్చాం. బాబా దర్శనానికి రూమ్ దగ్గర నుంచి కొంచెం జస్ట్ డిస్టెన్స్ ఉంటుంది. అలానే పిల్లలు నడవలేరు కాబట్టి మేమైతే ఆటోలో, అక్కడ లోకల్ ఆటోలో వచ్చేసి సర్వీస్ ఆటో టెన్ రూపీస్ తీసుకుంటారు. ఆ భక్తి నివాస ట్రస్ట్ వాళ్ళ రూమ్స్ దగ్గర నుంచి బాబా టెంపుల్కి ఈచ్ టెన్ రూపీస్ అలా మనకి ఇది తీసుకుంటారనమాట సర్వీస్ ఆటోకి. సో ఆ టెన్ రూపీస్ ఇచ్చేసి ఈచ్ పర్సన్కి ఇక్కడ మేము వచ్చేసి బాబా దర్శనంకి వచ్చాము. ఈ ఎంట్రన్స్లో వచ్చేసి మనం ఫోన్స్ కానీ అలాగే మన చెప్పల్స్ కానీ ఇవన్నీ ఇక్కడ లాకర్లో పెట్టేసేసుకోవాలి. ఫోన్స్ not allowed కదా. సో ఇక్కడ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది. ఫుల్ రష్గానే ఉందండి. బాబా దగ్గర కూడా మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఫుల్ రష్గానే ఉంది. కాకపోతే దర్శనానికి మాత్రం ఎక్కువ టైం అనేది అయితే ఏం పట్టట్లేదు. ఇక ఇక్కడ ముందుగా మేము ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి అసలు వే ఎటు, ఎలా వెళ్ళాలి, ఏ గేట్లోంచి వెళ్ళాలి, ఎక్కడ ఫోన్స్ పెట్టాలి, ఇవి కొంత కన్ఫ్యూజ్ అయితే అయ్యాము. ఆ తర్వాత వచ్చేసి అక్కడ ఎక్కడ బోర్డ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ పోలీసులు వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ కనుక్కొని మేము ముందుగా చెప్పులు అలాగే ఫోన్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేసేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాం. అయితే ఇక్కడ చిన్నది ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్ సిటిజన్స్ వచ్చేసి ఎటువంటి టికెట్ లేకుండా ఫ్రీగా దర్శనానికి వెళ్ళొచ్చు. చాలా తొందరగా చేసుకొని వస్తారు. అంటే సీనియర్ సిటిజన్స్ చాలా తొందరగా మనకి దర్శనం అయిపోతుంది. వాళ్ళతో పాటు ఒక మెంబర్ని ఎక్స్ట్రా పంపిస్తారు. అంటే ఇప్పుడు మదర్ ఫాదర్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళతో పాటు తోడుగా ఇంకొకరు మామూలుగా మనలాంటి వాళ్ళు వెళ్ళొచ్చు. అలాగే పిల్లలు ఉన్నా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. వాళ్ళు తొందరగా దర్శనం అయితే చేసుకొని వస్తారు. గుడి కాంపౌండ్ అయితే ఇలా ఉంటుంది. అలాగే మామూలుగా వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంటుంది. ఎక్స్ట్రా వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. అంటే సీనియర్ సిటిజన్స్కి అయితే ఎటువంటి టికెట్ అవసరం లేదు. వాళ్ళు మామూలుగా దర్శనానికి షార్ట్ కట్ వేలో వెళ్ళిపోవచ్చు.
జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు దర్శనం చేసుకుని వచ్చేస్తారు. ఒక మామూలు వాళ్ళం ఎవరైనా ఫ్రీ దర్శనం కాకుండా టికెట్ పెట్టుకుని వెళ్ళాలి అని అనుకుంటే కనుక టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకుంటే just ten ten to fifteen మినిట్స్లో ఆ దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని మనం గురు సంస్థానం వైపు బయటకు వచ్చేస్తాం అనమాట. నిజంగా ఆ బాబా దర్శనం చేస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఆయన్ని ఇన్నేళ్ల తర్వాత షిరిడీలో చూస్తున్నాము అని అంటే ఆ విగ్రహం దగ్గర చాలాసేపు దర్శనం అయితే అయ్యింది. వాళ్ళు పంపిస్తున్నారు కానీ క్యూలోనే ఉన్న వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా పంపిస్తున్నారు కానీ అలానే దర్శనం చాలా ఫ్రీగా అవుతుంది. బాబాని కళ్ళారా చూడొచ్చు అనమాట. మేమైతే బాబాని చూసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ ఉంటే జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను కదా, ఆ చిన్న వీడియో అయితే తీశాను. బాబాని మాత్రం కళ్ళారా తీసుకున్నాం మేము. ఎందుకనంటే చాలా చాలా ఏళ్ల తర్వాత మేము వెళ్తున్న బాబా దర్శనం. ఇక ఇక్కడ వచ్చేసి చిలకలూరిపేట సత్రం అని ఉందండి. ఎవరైనా షిరిడి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ భోజనం అయితే చేయండి, మన తెలుగు వాళ్ళది. ఇది వచ్చేసి అక్కడ సత్రంలో ఏంటంటే ఫ్రీ మీల్స్ పెడతారు, ఆఫ్టర్నూన్ నైట్ కూడా డిన్నర్. అయితే ఇక్కడ వచ్చేసి ఎవరైనా ట్రైన్స్లో వెళ్ళే వాళ్ళకి పార్సిల్స్ కావాలి అని అంటే ఇక్కడ బుక్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు ఫుడ్ అనేది ఇంట్లో వండుతారు. అంటే ట్రైన్స్లో ఫుడ్ ఎవరికైనా పడదు, లేకపోతే అక్కడ కొనుక్కొని తినము అనుకున్న వాళ్ళు ఇలా ఇక్కడ వీళ్ళ దగ్గర పార్సిల్ చేయించుకోవచ్చు. వాళ్ళ నెంబర్స్ అవన్నమాట. అక్కడ ఏమేమి ఉంటాయో మెనూ ఉంది కదా, అవి ఇచ్చేసి మనం పార్సిల్ చేసుకో. బట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ తీసుకొని కలెక్ట్ చేసుకొని మనమే వెళ్ళాలి. కాకపోతే ఇంట్లో వండిన ఫుడ్ కాబట్టి హైజీనిక్గా ఉంటుంది. సో వాళ్ళు మనం ఏం కావాలో ఫుడ్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు వండి పెడతారు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది సత్రం భోజనాలు, ఫ్రీ భోజనాలు అనమాట. చిలకలూరిపేట సత్రం వాళ్ళది. ఇక్కడ పప్పు, పచ్చడి, ఒక కూర, అలాగే సాంబారు, మజ్జిగ ఉంటుంది. ప్రశాంతంగా ఆరాంగా తినచ్చు, పిల్లలకి పెట్టుకోవచ్చు. పిల్లలు కొంచెం హడావుడిగా తినలేరనుకుంటే ఈ ప్లేట్స్లో భోజనం పెట్టించుకొని బయట కూర్చోబెట్టుకొని మన పిల్లలకి పెట్టచ్చు. నిజంగా వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నారనమాట, ఇలా చెప్పండి చిలకలూరిపేట సత్రం మన తెలుగు వాళ్ళది ఉందని చెప్పండి. సో వచ్చిన వాళ్ళు కూడా భోజనం తినేలా చేయండి అని చెప్పి వాళ్ళు ఎవరైతే మనకు ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు మైకుల్లో. మాకు తెలిసిన వాళ్ళు ఇలా మన తెలుగు వాళ్ళే చెప్పారు. సో మేము అందుకని ఇక్కడికి వెళ్ళాం. అంటే ఇక్కడ ఏంటంటే బయట మనం హోటల్కి వెళ్ళి తింటే ఈచ్ ఒక ఫ్యామిలీ వెళ్ళి తింటే దగ్గర దగ్గరగా సెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఈజీగా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ అవుతుంది బయటకు వెళ్ళి భోజనం చేస్తే. అలాంటిది ఇక్కడ ఏంటంటే ఒక సత్రంలో మనం భోజనం చేస్తే ఆ డబ్బులు మన స్వచ్ఛందంగా వంద అయినా యాభై అయినా ఇరవై అయినా ముప్పై అయినా ఎంతైనా మనం వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అక్కడ హుండీలో వేయచ్చు. ఆ డబ్బులతో వాళ్ళు మరికొంతమందికి అన్నదానం చేయడానికి అయితే వీలుంటుంది. భోజనం కూడా చాలా చాలా రుచిగా ఉంది. చాలా క్లీన్గా హైజెనిక్గా పెడుతున్నారు. స్వచ్ఛందంగా మనం సేవ చేయాలనుకుంటే వడ్డించడం కానీ, గ్లాసులు పెట్టడం, పళ్ళాలు పెట్టడం ఇవి కూడా మనం చేయొచ్చు వెళ్ళి. అయితే ఇక్కడ సత్రంలో చేయడం వల్ల కొంచెం క్యూలో నుంచున్నా కూడా కష్టపడి వెళ్తే కనుక ఆ డబ్బులు మనం మనం ఎంత ఇవ్వదలుచుకున్న వంద, రెండు వందలు, మూడు వందలు ఎంతైనా వంద, పది రూపాయలు, ఇరవై రూపాయలైనా సరే మీరు ఆ హుండీలో వేస్తే వాళ్ళ దగ్గర మనకి మనలాగే ఇంకొంతమంది వచ్చి అక్కడ భోజనం చేస్తారు. హోటల్లోకి వెళ్తే దగ్గర దగ్గరగా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ పైన అయిపోతుంది ఒక ఫ్యామిలీ తినాలంటే. దాంట్లో కొంచెం డబ్బులైనా మనం వీళ్ళకి ఇస్తే మరి కొంతమందికి వాళ్ళు అన్నదానం చేయడానికి వాళ్ళకి వీలుగా ఉంటుందన్నమాట. అందుకని మేము ఇక్కడే చేసాము.
ఇక వచ్చేసి చూసారు కదా మా ఫేస్లు అన్నీ స్ట్రైన్ అయిపోయాయి. మార్నింగ్ శని సింగనాపూర్ జర్నీ, మళ్ళీ రిటర్న్ జర్నీ, అక్కడి నుంచి బాబా దర్శనం, ఇదంతా ఆల్మోస్ట్ ఉదయం నుంచి వెళ్ళి మనం ఫైవ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా. సో సో స్ట్రెయిన్ అయిపోయాం. అలాగే రూముకు ముందు ఇక్కడ అంతా కూడా ఇలా బల్ అలా మొత్తం గట్లలాగా అలా ఉంటే అందరూ అక్కడ ఎందుకు కూర్చున్నారు అనుకుంటున్నారు. రూమ్స్లో వచ్చేసి మాత్రం సిగ్నల్ మనకి ఫోన్ సిగ్నల్ వచ్చేసి జీరో ఉంటుందన్నమాట, అస్సలు సిగ్నల్స్ ఉండవు. సో కాబట్టి అందరూ కూడా అక్కడే కూర్చొని చాలాసేపు ఫోన్స్ చూసుకుంటూ ఆ తర్వాత రూమ్స్లోకి వెళ్ళి ఇక పడుకోవడమే. మేము నైట్ ఇంకా అలాగా నిద్రపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మళ్ళీ మేము ఫైవ్ థర్టీ కల్లా బయలుదేరిపోయాం. ఫైవ్ థర్టీకే ఫుల్ తెల్లారిపోయింది. ఎందుకు వెళ్తున్నామనంటే బాబాకి వచ్చేసి హారతి సేవ వచ్చేసి టికెట్స్ ఏవి కూడా ఒక టెన్ డేస్ వరకు హారతి టికెట్స్ మాకు ఏవి ఆన్లైన్లో దొరకలేదు, ఖాళీ లేవన్నమాట. అభిషేకానికి మాత్రం అభిషేక సేవకు మాత్రం టికెట్స్ దొరికాయి. సో మేము వచ్చేసి కపుల్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. అంటే మన పిల్లలతో ఒక ఫ్యామిలీ వెళ్తే couples wife and husband hundred rupees ఇద్దరికి కలిపి. అదే ఈచ్ సింగిల్ పర్సన్ పర్సన్ తీసుకున్నా కూడా టికెట్ హండ్రెడే. కాబట్టి ఇక్కడ నేను మా హస్బెండ్కి కలిపి హండ్రెడ్, అన్నయ్యకి వచ్చేసి ఒక టికెట్ హండ్రెడ్, అమ్మకి వచ్చేసి ఒక టికెట్ హండ్రెడ్, అలా పెట్టి ఫోర్ హండ్రెడ్ పెట్టి అభిషేకం టికెట్లు అనేవి అప్పటికప్పుడు మనం బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి బ్యాచ్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ ఒక బ్యాచ్ ఉంటుంది, ఇంకోటి టెన్ టు లెవెన్ అనుకుంటాను. మేము వచ్చేసి వేరే ప్లేసులు కూడా చూడటానికి వెళ్ళాలి కాబట్టి మేము సెవెన్ టు ఎయిట్ బ్యాచ్కి అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో కపుల్కి వచ్చేసి హండ్రెడ్, సింగిల్ పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ అనమాట టికెట్. అయితే ఇక్కడ మెయిన్గా ఉన్న బాబా విగ్రహానికి అయితే అభిషేకం చేయరు. ఆ బాబా ఎదురుగానే ఒక హాల్ లాగా ఉంటుంది. ఆ హాల్లోనే ఇంకో బాబా విగ్రహం ఉంటుంది. ఆ బాబా విగ్రహానికి అభిషేకం అనేది జరుగుతుంది. కానీ మన అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా ఆ మెయిన్ విగ్రహం ఏదైతే ఉందో అక్కడ దర్శనం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట, కనిపిస్తూ ఉంటారు బాబా గారు. సో అందుకని చెప్పి మేము ముందుగా అభిషేకం టికెట్ అనేది బుక్ చేసుకున్నాము. మనమైతే ఏమి తీసుకెళ్ళక్కర్లేదు. బట్ అభిషేకం టికెట్ ఏదైతే ఉందో అది ప్రింట్ తీసుకుని వెళ్ళటం చాలా బెటర్. ఒకవేళ మీరు అప్పటికప్పుడు బుక్ చేసుకొని ప్రింట్ తీసుకోవడం కుదరకపోతే కనుక మీరు వచ్చేసి ఆధార్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో ఆధార్ కార్డ్స్ మీద ఆ టికెట్ నెంబర్ మాత్రం నోట్ చేసుకొని తప్పనిసరిగా వెళ్ళండి. ఎందుకంటే ఫోన్స్ అనేవి మన not allowed కదా, ఫోన్లో చూపించడం కోసం మనం అక్కడ వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేసేస్తాం ఫోన్స్ లాకర్లో. మరి అలాంటప్పుడు వాళ్ళకి టికెట్ చూపించాలి కాబట్టి లోపలికి అలౌ చేయాలంటే ప్రింట్ ఉండటం అనేది ఫార్ బెటర్. ప్రింట్ లేకపోతే కనీసం ఆధార్ కార్డ్స్ మాత్రం ఒకటికి రెండు సెట్లు దగ్గర పెట్టుకోండి. ఆ ఆధార్ కార్డ్ సెట్స్ దగ్గర పెట్టుకొని ఇక ఆ తర్వాత దాని మీద టికెట్ నెంబర్ అనేది వేసుకొని మీరు ఆ టికెట్ అనేది ఆధార్ కార్డ్ అనేది వాళ్ళకి చూపిస్తే లోపలికి అలౌ చేస్తారు. ఆ తర్వాత మేమైతే బాబా దర్శనానికి వెళ్లే ముందే మళ్ళీ ఆ ట్రస్ట్ దగ్గర ఉన్న మా భక్తి నివాస్ రూమ్స్ దగ్గరే మేము టీ అవి తాగేసేసి, కాఫీ అవి తాగేసి, పిల్లలు కొంచెం మిల్క్ ఇప్పించేసి, ఇదిగోండి డే టైం అంతా ఇలా ఉందనమాట. చెప్పా కదా పావుదొక వారి అయిపోయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. అంతే సెవెన్ టు బ్యాచ్ అయినా మేము కాస్త ముందు ఉండాలంటే ఎర్లీకి వెళ్ళిపోయాం, దానివల్ల ఇంకా జనాలు లేరు. ఇక బాబా దర్శనానికి అయితే అభిషేకం చేసుకొని వచ్చాము. అభిషేకం చేసుకునేటప్పుడు కూడా ఒక పళ్ళెలో మనకి టికెట్ తీసి టికెట్ చూసి మన లోపలికి అలౌ చేసేటప్పుడు ఆ ఒక ప పెద్ద పళ్ళెంలో ఒక పెద్ద కొబ్బరికాయ, ప్రసాదము, అలాగే పసుపు కుంకుమ, అలాగే విభూది, అక్షింతలు ఇవన్నీ ఇస్తారు. అక్కడ పూర్తిగా అన్ని అష్టోత్తర నామాలతో మనకి ఒక గంట దాకా టైం పడుతుంది. ఒక ఫార్టీ మినిట్స్ పూజ పడుతుంది. ఆ ఫార్టీ మినిట్స్ కూడా వాళ్ళు పూజ చేసి బాబాకి అభిషేకం అనేది చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత మనం బాబాని ముట్టుకోవచ్చు. అయితే అది మెయిన్ విగ్రహం ఎలాగో కాదు కాబట్టి ఈ చిన్న విగ్రహానికి మనం నమస్కారం చేసుకున్న, పెద్ద విగ్రహానికి మాత్రం సపరేట్గా అభిషేకం చేసుకున్న వాళ్ళకి సపరేట్గా దర్శనం కలిగించే వీలైతే ఏమీ లేదు. మనం ఇక్కడి నుంచే కావాలంటే మళ్ళీ విడిగా టికెట్ పెట్టుకుని వెళ్ళడం లేదా ఫ్రీ దర్శనానికి వెళ్ళడం చేయాలి. ఈ అభిషేకం చేసుకున్నందుకు గాను మనకి సపరేట్గా ఎటువంటి దర్శనం అయితే ఏమి లేదు. ఇక్కడ హాల్లోంచి ఎట్లాగో బాబావారు కనబడుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ మేము అభిషేకం చేసుకొని వేరే ప్లేస్కి అనుకున్నాం కదా, అందుకని ఇక్కడి నుంచే నమస్కారం చేసుకున్నాము. చేసుకొని ఇంకా ఆ చుట్టుపక్కల సెవెన్ టు ఎయిట్ కాబట్టి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా మేము బయటకు వచ్చేసాము. ఇక వస్తూ ఇక్కడ చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. ఆల్మోస్ట్ మనకు అన్ని చోట్ల దొరికేవే, కాకపోతే షిరిడి నుంచి తెచ్చుకున్నాము అనేదో ఫీలింగ్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇక్కడ ఏమన్నా ఉన్నాయని చెప్పి ఊరికనే చూస్తున్నాను. అయితే నేను షిరిడీలో ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది నేను నెక్స్ట్ చివరి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక వచ్చేసి ఇక్కడ చిన్న చిన్నవి చూసాము. చాలా చిన్న చిన్న మంది పిల్లలు కూడా బొట్లు పెట్టి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కోసం అలా చేస్తున్నారు. కొంతమంది అయితే ఏదైనా హెల్ప్ చేయండి స్టడీస్ కోసం అని చెప్పి మన తెలుగు పిల్లలు కూడా ఉన్నారనమాట. దాంట్లో కొంతమంది హిందీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా మన తెలుగు అనేసరికి ఏదైనా ఎక్కడలేని అభిమానం అనేది కొంచెం వస్తుంది కదా మనకి. సో అందుకని చెప్పి అక్కడ మేము కొంతమందికి అలాగా జస్ట్ చిన్న చిన్న ఫొటోస్ లాంటివి, పాకెట్ ఫొటోస్ లాంటివి బాబాయ్ పెట్టుకునేవి అటువంటివి అమ్ముతున్నప్పుడు అలా వాళ్ళ దగ్గర తీసుకొని కొంచెం మనీ ఇవ్వటం, ఆ చిన్న హెల్ప్ అనమాట, అలా చేసాము. ఇక తర్వాత వచ్చేసి ఇదంతా కూడా షాపింగ్, ధూప్ స్టిక్స్ ఏంటి ఎక్కువగా ఇక్కడ పాలకోవా ప్రసాదాలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, సో వాటిలోకి ప్రసాదానికి కావాల్సిన కొన్ని తీసుకొని ఇవన్నీ సరదాగా షాపింగ్ చూసుకుంటూ వచ్చానమాట. అయితే ఎక్కువ టైం అనేది మేము ఎక్కువ షాపింగ్ స్పెండ్ చేయలేకపోయాం, ఎందుకంటే మేము వేరే ప్లేసులు కూడా విజిట్ చేయాలని పెట్టుకున్నాం అనమాట. సో దానివల్ల ఫాస్ట్ ఫాస్ట్గా బాబా దర్శనం చేసుకున్న తర్వాత ఇవి కొన్ని కొన్ని చూడటానికి మాత్రమే వచ్చాం. అయితే ఇక్కడ బాబా పాదుకలు కానీ విగ్రహాలు కానీ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ కానీ ఒక షాప్లో అయితే కొంచెం రీజనబుల్గా అనిపించింది నాకు, అందుకని చెప్పి ఇక్కడ తీసుకుందామని ఆగాము. సో బాబా దర్శనానికి షిరిడీకి వచ్చి కేవలం బాబా దర్శనం చేయాలనుకున్న వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయితే కనుక ఎటువంటి టికెట్ లేకుండా చక్కగా ఫ్రీగా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. షార్ట్కట్లో మీతో పాటు ఒక మామూలు వ్యక్తిని కూడా తోడుగా వెళ్ళొచ్చు. అంటే మన ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకళ్ళు మనతో ఉండొచ్చు, మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు చిన్నపిల్లలైతే. ఇక నెక్స్ట్ మామూలుగా ఫ్రీ దర్శనం ఓకే అందరికీ తెలిసిందే. ఎక్స్ట్రా టికెట్ పెట్టుకొని వెళ్ళాలి దర్శనం ఫాస్ట్గా అయిపోవడం కోసం అంటే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకుంటే జస్ట్ మనం ఆ క్యూలో నడుస్తూ వెళ్ళిపోవడమే అంతే. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి దర్శనం అయితే అయిపోతుంది బాబాది. సో మేమైతే బాబా దర్శనం మొత్తంగా త్రీ టైమ్స్ చేసుకున్నాము. వెళ్ళిన రోజు డే వన్, డే టూ ఈ అభిషేకానికి చేసుకున్నప్పుడు ఆ రోజు సాయంత్రం వెళ్ళాము. ఈ విధంగా మొత్తంగా త్రీ టైమ్స్ అయితే మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ షాపింగ్లు చూడండి, ఇత్తడివి రాగివి ఆల్మోస్ట్ మనకన్నీ దొరికేవే. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న బౌల్స్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అవి చాలా క్వాలిటీగాను చాలా బరువుగా కూడా ఉన్నాయి, బాగున్నాయి, ప్రైస్కి తగ్గట్టుగానే అనిపించాయి నాకైతే.
ఇదిగో ఈ చిన్న చిన్న గ్లాసులు ఇవన్నీ నేను వైజాగ్లో సర్వాలయ స్టోర్లో కూడా చూశాను. బట్ ఇక్కడ సరదాగా షాప్కి వచ్చాం కదా అని అమ్మ వాళ్ళు వేరేవి చూస్తుంటే ఇవన్నీ నేను సరదాగా మీ అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. సో అందుకని అన్ని ప్రైస్లు చూపించలేకపోతున్నాను. ఇదిగో చూడండి, ఈ బౌల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కదా. నైవేద్యానికి వాటికి కూడా బాగుంటాయి, కానీ చాలా బరువు అయితే ఉందన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది బ్రాస్ అనేది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ. రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదండి షిరిడి వెళ్ళినందుకు ఆల్మోస్ట్ దగ్గరగా మేము త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాబా దర్శనం అయితే చేసుకున్నాము. మేము త్రీ టైమ్స్, మా హస్బెండ్ అలాగే అన్నయ్య వచ్చేసి ఇంకోసారి ఎక్స్ట్రా వెళ్ళారు. ఫోర్ టైమ్స్ వచ్చేసి వాళ్ళు దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకొని ఇక రిమైనింగ్ ప్లేసులకి అయితే చూసాము. బాబా దర్శనం గురించి, అక్కడ టెంపుల్లో ఉన్న ఫెసిలిటీస్ గురించి అయితే ఇవన్నమాట. చిలకలూరుపేట సత్రం తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళే తినాలనేది ఎవరైనా వెళ్తారు, కానీ మన తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్తే ఆ సత్రంలో భోజనం చేయండి. మీకు తోచింది ఏదైనా అక్కడ వాళ్ళకి సాయం చేయగలిగితే చేయండి. మళ్ళాగా మరికొంతమందికి అంటే హోటల్లో కట్టే బిల్లు బదులు ఎవరికైనా వాళ్ళు పది మందికి భోజనం పెడతారు. బాబా గుడి దర్శనం చేసుకొని వస్తున్నప్పుడు ఈ పెద్ద స్టాచ్యూ ఒకటి ఉంటుంది. పెద్ద కమలం పువ్వులో బాబా వారు ఇలా నుంచున్నట్టుగా ఉంచి ఆ వాటర్ అలా పడుతూనే ఉంటాయి అన్నమాట. అది చాలా చాలా బాగుంటుంది. పెద్ద విగ్రహం ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ప్లేసులు అనేవి షిరిడి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనం చూడాల్సి ఉంటాయి. లోపల వచ్చేసి ద్వారకామాయి ఏంటి, చా చావడి, అలాగే అక్కడ ఉన్న మిగతా వాళ్ళు అంటే బాబాతో ఉన్న వాళ్ళ సమాధులు ఇవన్నీ కూడా లోపల ఉంటాయి. మనం అవేవి వీడియో తీయడానికి అవ్వలేదు కాబట్టి అవన్నీ నేను చూపించలేకపోతున్నా. ఈ లోపల మ్యూజియం కూడా ఉంటుందండి. ఆ మ్యూజియంలో వచ్చేసి బాబా వేసుకున్న డ్రెస్సు, చెప్పులు, పిల్లోస్, ఆయన పెట్టుకున్న వాడిన క్లాత్లు, అలాగే తిరగలి, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే బాబా వాడినవి ఉంటాయి. ఆయన చివరిగా పడుకున్న ఇది మొత్తం అనమాట. ఇక అన్నీ ఉంటాయి. నిజంగా అవన్నీ మనం ఆ అప్పట్లో మనం చూడలేకపోయాం కాబట్టి కనీసం ఆ బాబా వాడిన వస్తువులన్నీ ఈ విధంగా చూడటం చాలా చాలా అదృష్టం. ఆ మ్యూజియం మాత్రం తప్పనిసరిగా మిస్ అవ్వకుండా చూడండి. లోపలే బాబా సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ బుక్స్ అమ్ముతారు. జీవిత చరిత్ర, హారతి పాటలు బుక్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు అన్ని లాంగ్వేజెస్లో. ముఖ్యంగా వచ్చేసి బాబా మ్యూజియం మాత్రం అలా కళ్ళు చెమరుస్తాయి అన్నమాట. అంత బాగుంది. ఆ మ్యూజియంలో వస్తువులు బాబా వాడినవి చూడటం అనేది మన అదృష్టం. అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. బాబా దర్శనం వరకు వచ్చేసి ఇలా వచ్చింది. శని సింగనాపూర్ ఎలా ఉందని ఆల్రెడీ నేను చూపించాను. ఇక మిగతా మేము వెళ్ళిన ప్లేస్లు ఏంటి అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్తో, కేవలం మేము వెళ్ళాము ఎంజాయ్ చేసాము అనేది కాకుండా అక్కడున్న ప్లేస్లు ఇంపార్టెన్స్ ఏంటి, ఏవేవి చూడాలి, మనం ఎలా అక్కడ కొంచెం జాగ్రత్త పడాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్లో చెప్తూ వస్తున్నాను కాబట్టి ఆ వీడియోస్ని కొంచెం వ్యూస్ ఇచ్చి మీరు చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా తప్పనిసరిగా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు కూడా లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.